అందరికీ నమస్కారం. ఈ రోజున కామవరపుకోట మండలం రావికంపాడు పంచాయతీలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరి రేపొద్దున ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు ప్రజలకి ఎలాగూ ఉపయోగపడుతున్న విషయం ఇంటింటికి తిరిగి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఏ ఇంటికి వెళ్ళినా కూడా జనాలు పెద్ద ఎత్తున ఆహ్వానిస్తున్నారు, వింటున్నారు. మరి ఈ ప్రభుత్వంలో ఇప్పుడున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత మోసపోయారో వాళ్ళే వచ్చి బహిరంగ చెప్తున్నారు. ఏదైనా కూడా ఆంధ్రప్రదేశ్కి నారా chandrababunaidu గారు ముఖ్యమంత్రి అవ్వాలని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. దాన్ని మేము ప్రజలు ఈ రోజున సంక్షేమం పేరుతో ఎలా మోసపోతున్నారు, అభివృద్ధి లేకుండా ఆంధ్ర రాష్ట్రం అంధకార రాష్ట్రం ఎట్లా తయారైందని చెప్తున్నాము. రాబోయే రోజుల్లో అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మరి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా పుట్ట మహేష్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని అందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. ముఖ్యంగా సూపర్ 6 పథకాలు అటు పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు, అలాగే విద్యార్థులకు, విద్యార్థినులకు మరియు మహిళలకు పెద్ద ఎత్తున వారికి సంక్షేమంతో వివిధ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో చూస్తే మరి మహిళలకు కలలకు రెక్కలు వస్తాయి అనే పథకం మీద చాలా మంది రిజిస్టర్ చేసుకుంటున్నారు. దీంట్లో 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలు, ఇంటర్మీడియట్తో చదువు ఆపేసిన వాళ్ళు ప్రొఫెషనల్ కోర్సులో జాయిన్ అవ్వడానికి దానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి బ్యాంక్ లోన్కి ఎవరైతే మరి అప్లై చేసుకున్నారో వాళ్ళు బ్యాంక్ లోన్కి వెళ్ళినప్పుడు వారు హామీదారుగా ఉంటారు. మరి లోన్ ఆ కోర్స్ క్లియర్ అయ్యేంత వరకు కూడా వడ్డీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కడుతుంది. మరి ఇప్పుడు ఈ రోజున చూస్తే దాదాపు 25,000 పైన మరి రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. అలాగే ఇంట్లో చదువుకునే ప్రతి పిల్లోడికి కూడా మరి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వబోతుంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. అలాగే మహిళలకు జిల్లాలో ఎక్కడ కూడా బస్సులో ప్రయాణించినా కూడా ఉచితంగా మరి టికెట్ తీసుకోబడదు. అలాగే మరి ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్ల ఉంటే ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున మరి ఇస్తుంది. అంటే సంవత్సరానికి 18,000. ఇలా చూసుకుంటూ పోతే అలాగే నిరుద్యోగులకు మరి నిరుద్యోగ వృత్తి 3,000 రూపాయలు నెలకి ఇవ్వబోతుంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. అట్లాగే మరి 10 లక్షల పైగా మంచి ఉద్యోగాలు, అంటే చదువుకున్న చదువుకి మరి సరైన మరి జీవితం వచ్చే ఉద్యోగాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం కల్పించబోతుంది. మరి చింతలపూడిలో చూస్తే మరి అభివృద్ధి అంతా కూడా వెనకబడిపోయింది. ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. దీనికి కారణం సంక్షేమం పేరుతో మోసం చేయడమే. 1000 రూపాయల జీతం కోసం ఆశపడి యువకులు అలాగే యువత ఎవరైతే ఉన్నారో వారు మోసపోకండి. రాబోయేది నారా chandrababunaidu గారు మరి నాయకత్వంలో ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. మరి మీరు మీ చదువుకు తగ్గట్టుగా ఉద్యోగాలు లక్షల్లో జీతాలు అవడం ఖాయం. కావున మీరందరూ కూడా సైకిల్ గుర్తుకే ఓటేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం గెలిపించి, అలాగే చింతలపూడికి నన్ను ఎమ్మెల్యేగా భారీ మెజారిటీ గెలిపించి అసెంబ్లీ పంపిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.